భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలో ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాల పంపిణీ ఎమ్మెల్యే కూనంనేని. ప్రభుత్వానికి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా పేదల సంక్షేమ పథకాలకు నిధుల కేటాయింపులో ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తున్నదని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి, ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పేర్కొన్నారు. కొత్తగూడెం క్లబ్లో నియోజకవర్గ వర్గంలోని 616 మంది ఇందిరమ్మ లబ్ధిదారులకు మంజూరు పత్రాలు, 100 మందికి కుట్టు మిషన్లను ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు చేతుల మీదుగా పంపిణీ చేశారు. కొత్తగూడెం కార్పొరేషన్తో పాటు యూనివర్సిటీ కొత్తగూడెంకు మంజూరు అవటం ద్వారా అభివృద్ధికి మార్గం ఏర్పడిందన్నారు. కొత్తగూడెం పాల్వంచ రింగ్ రోడ్డు 450 కోట్లతో నిర్మాణం జరగనుందని, మినీ బైపాస్ రోడ్డుకు 160 కోట్లతో పూర్తి చేయనున్నట్లు వివరించారు. సీఎం రేవంత్ రెడ్డి సహకారంతో జిల్లా మంత్రులతో కలిసి కొత్తగూడెం నియోజకవర్గ సమగ్రాభివృద్ధికి ప్రణాళిక ఆధారంగా అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు వివరించారు.
ఈరోజు కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి 3500 ఇళ్ళకు సంబంధించి దాదాపు అందరికీ ఈ రోజుతో వాళ్ళ ప్రొసీడింగ్స్తో సైతం వాళ్ళకి పట్టాలు కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా కొద్ది ఒక 100 మంది ఉన్నా అది కూడా అయిపోతుంది. అదేవిధంగా రాష్ట్రంలో దాదాపు 4,16,000 పైచిలకు ఇవాళ ఒక్క పర్యాయమే ఇల్లు ఇవ్వటం అంటే చాలా విప్లవాత్మకమైనటువంటి చర్యగా మేము భావిస్తున్నాం. కొన్ని సమస్యలు ఉన్నాయి, ఇతర అంశాల్లో ఉన్నాయి. అయినా కూడా ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఈ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఆ మంత్రివర్గం కానీ వాళ్ళు దానికి సక్సెస్ఫుల్గా ఈ ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతో దానికి సంబంధించి నిధులు కూడా ఎప్పటికప్పుడు విడుదల చేస్తూ ఉన్నారు. అందువల్ల ఒక విశ్వాసం లబ్ధిదారులకి వాళ్ళు కలుగుతుంది. ఇప్పుడు 3,500 అయినా సరే ఇంకా ఇప్పుడు 5 ఏళ్ల పీరియడ్ కాబట్టి ఆల్రెడీ రెండో ఏడు ఇది, అంటే పాత సంవత్సరం కానీ లేకపోతే రానున్న 3 ఏళ్ళు కానీ అవి కూడా ఇస్తే ఆ విధంగా 5 ఏళ్లలో దాదాపు 20 లక్షల పైగా ఇళ్ళు వస్తాయి. 20 లక్షల ఇళ్ళు 5 ఏళ్ల కాలంలో ఇవ్వటం అనేది చిన్న విషయం కాదు. తర్వాత కొంత వేరే ఖాళీ స్థలాలు కూడా కొని అసలు ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇవ్వాలనేటువంటిది కాలం L2లో ఉన్న సిస్టమ్ అది. అది కూడా ఆ ప్రయోజనం కూడా ప్రభుత్వం చేస్తుందని ఆశిస్తున్నాం. అదే పద్ధతుల్లో కొత్తగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఒక నిజాయితీగా ఎటువంటి అలజడికి తావు లేకుండా అన్ని పార్టీల్ని కలుపుకుని, పార్టీ పేరు అనేది రాకుండా నాయకుల వారికి కలుపుకుని సమన్వయం చేసుకుని లబ్ధిదారులు వచ్చేసరికి ఆ పార్టీ ఈ పార్టీ అని లేకుండా నిజాయితీగా ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరూ కూడా ఇవ్వటం జరిగింది. అందువలన ఇక్కడ మా నియోజకవర్గంలో ఎటువంటి అలజడి కానీ ఆందోళన కానీ అవకాశం లేకుండా మేము చేశాం. అందులో ఇది కాంగ్రెస్, సిపిఐ, అదేవిధంగా సిపిఎం, టీడీపీ, ఇక ఆ పార్టీ పార్టీ అని లేదు, అందరూ అభిమానులు కూడా మా టీజేఎస్ కోదండరాం గారి పార్టీ కానీ, ఈవెన్ ఎమ్మెల్యే పార్టీలు కానీ అందరికీ చేతనైన మేరకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేశాం. దానిలో ఇవాళ మా కమిషనర్ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, మా కొత్తవాళ్ళ శ్రీనివాస్ గారు, వీరబాబు గారు, మా నాగా సీతారామన్ గారు, అందరం ఇక్కడ సమిష్టిగా ఉన్నామంటేనే మేము ఐక్యంగా ఈ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి తెలియజేస్తూ, లబ్ధిదారులందరికీ అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యమంత్రి గారికి, హౌసింగ్ శాఖ మినిస్టర్కి, అలాగే ఆర్థిక శాఖ మంత్రికి, ఆ మంత్రివర్గానికి మా నియోజకవర్గం తరఫున వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.